pakistan ప్రేమికులకి పిచ్చి బాగా ముదిరిపోయింది. ఇది భారతదేశం అనే విషయం మర్చిపోతున్నారు. మొన్న కాకినాడ, అంతకుముందు హైదరాబాదు, ఈరోజేం vijayawada. విజయవాడలో పబ్లిక్గానే పాలస్తీనా జెండాలు అలాగే pakistan జెండాలు పట్టుకొని ఏదో యాత్ర చేసుకుంటూ pakistan జిందాబాద్ అని అరుస్తూ పెద్ద పెద్దగా కేకలు పెడుతున్నారు. పిచ్చి పిచ్చిగా వీళ్ళకి పిచ్చి ఎంతలా ముదిరిపోయిందంటే ప్రభుత్వాలు ఏం చేస్తాయి మనల్ని, మనం ఏం కేకలు పెట్టినా కానీ pakistan జిందాబాద్ అన్నా మనల్ని ఏం చేయలేవు, పాలస్తీనా జిందాబాద్ అన్నా ఏం చేయలేవు, బంగ్లాదేశ్ జిందాబాద్ అన్నా ఏం చేయలేవు, భారతదేశాన్ని అవమానించినా ఏం చేయలేవు, భారతీయుల్ని తిట్టినా ఏమనవు మనల్ని ప్రభుత్వాలు. అట్లా తయారైన ప్రభుత్వాలు అని చెప్పి ఈ pakistan ప్రేమికులు, ఈ రోహింగ్యాస్ రెచ్చిపోతున్నారు. అసలు ఇది ఎంత హేయమైన చర్య! vijayawada నడిబొడ్డున గాంధీనగర్లో ఈ pakistan పాలస్తీనా జెండాలు పట్టుకొని ఏంటి ఆ గోల, ఆ గొడవ? అసలు అడిగేవాళ్ళు లేరా? ప్రభుత్వాలు ఇకనైనా వీళ్ళ మీద చర్యలు తీసుకోరా? Andhra Pradesh లో ఎంతోమంది రోహింగ్యాస్ అలాగే అక్రమ వలసదారులు ఉంటున్నారని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మన చుట్టూ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ ఐడి కార్డు ఏంటో ఆధార్ కార్డు ఏంటో తెలియదు, వాడికి తెలుగు రాదు, మన మధ్య బతుకుతాడు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని వెతికి పట్టుకోమని నెటిజన్స్ మండిపడుతున్నారు సోషల్ మీడియాలో. మరి విజయవాడలో పాకిస్తాన్ జిందాబాద్ అనే వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.